ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri మండల పరిషత్ కార్యాలయంలో జరుగుతున్న గ్రీవెన్స్ డేలో ఆకస్మికంగా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు లేకపోవడంతో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు సమస్యలు ఉన్నా గ్రీవెన్స్లో అధికారులు ఉండరని, ఆ సమస్యలను మేము వెళ్ళినప్పుడు మా దృష్టికి తీసుకుని వస్తున్నారని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. సోమవారం జరిగిన గ్రీవెన్స్ లో ఎంపీపీతో పాటు అధికారులు లేకపోవడంపై యాక్షన్ తీసుకుంటామని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు.
ప్రతి సోమవారం రోజు గ్రీవెన్స్లో ఆల్ డిపార్ట్మెంట్స్ ఉండి వాళ్ళ అర్జీలు తీసుకొని సమస్యలు పరిష్కారం చేయమని చెప్తా ఉంది. అయితే మన వెంకటగిరి ఎంపీడీఓ ఆఫీసులో ఒక్క అధికారి కూడా లేరు, ఒక్క ఎంపీడీఓ ఈ ఎంపీపీ కూడా లేదు. ఎంపీపీ భర్త వచ్చినాడు అంటే ఎంతవరకు బాధ్యతలు ఉన్నాయో చూడండి. నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్ రావడానికి కారణం ప్రజల సమస్యలు ఏమైనా తీరుస్తున్నారా లేదా చూసడానికి వచ్చాను. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు ఎన్ని మంది ఎన్ని ఉన్నాయి? 25 మంది, 25 డిపార్ట్మెంట్లు ఉంటే ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చొని సోమవారం రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకైనా కనీసం అర్జీలు తీసుకుని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. ఎందుకు రావడం లేదంటే ప్రజలకు కూడా వాళ్ళ మీద నమ్మకం పోయింది. ఈ ఆఫీసులకు వస్తే ఎవరు ఉండరు కాబట్టి మన సమస్యలు పరిష్కారం కావు, వేస్ట్ అని చెప్పి ఇక్కడ కుర్చీలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. ఎవరు ఒక్క మనిషి కూడా రావట్లేదు. కాబట్టి ఇది మార్పు చేయాలా, దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎప్పుడైతే సోమవారం రోజు గ్రీవెన్స్ డే వస్తుందో అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చోవాలి. మధ్యాహ్నం కూర్చొని వచ్చే వాళ్ళ అర్జీలు తీసుకొని వాళ్ళ పరిష్కారం చేయాలి. కాబట్టి దీన్ని ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను.
దగ్గరికి వెళ్ళాను సార్. ఉప్పరపల్లి వరకు సింగమాపురం చూసి వచ్చే మీరు కూడా ఉన్నాను సార్.
బాబు నేను చెప్పేది ఒకటి, మీరు కూర్చోవాలి సోమవారం.
నైట్ టైమే వచ్చాను. అవును.
అందరూ కూర్చుంటే ప్రజలు కూడా నమ్ముతారు, వస్తారు. ఎందుకు రావడం లేదు? ఒక పుట్టలేరు. ఎందుకంటే మీ మీద నమ్మకం లే. ఆడ పోయినా ఎవరు ఉండరు, మనం పోయినా వేస్ట్. లేకపోతే గ్రీవెన్స్ రాకుండా పోవడం జనాలు అందరికీ సమస్యలు ఉన్నాయి. ఎవరు చెప్పుకోవాలా? పురుషులు చెప్పుకోవాలి. ఎవరు లేరు, ఎంపీ కూడా లేదు. అందరూ నోటీసులు.
నోటీసులు ఇవ్వండి, నేను కరెక్ట్గా మాట్లాడు.
ఇచ్చేస్తాం సార్, అందరికి ఇచ్చేస్తాం సార్.
అందరూ ఈ రూమ్లో ఎవరైతే నిలిచినప్పుడు లేరో, ఆడన్నా ఏడన్నా కూడా కుదరదు.
అందరు.
ఒక ఇద్దరు ఒకటి పక్క నేను వచ్చాను, ఒకడు ఉన్నాడు.
సార్.
ఉన్నాడు.
సార్.
పని చేస్తున్నారు.